రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై డివిజన్ హనుమాన్ జంక్షన్ వద్ద గెజిటెడ్ లేఅవుట్ లో ఇరవై మూడు లక్షల రూపాయలతో వ్యయంతో సీసీ రోడ్డుకు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇరవై డివిజన్ అభివృద్ధికి ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయల నిధులు కేటాయించామని గిరిధర్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకి, నిరంతరం ప్రజల్లో ఉండే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ మేయర్ నంది మండల Bhanusri, cluster incharge Nookaraju Madan Kumar Reddy, co cluster incharge Khader Basha, ఇరవై డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ బాబు, ఇరవై డివిజన్ టీడీపీ అధ్యక్షుడు దారా మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై డివిజన్లో గెజిటెడ్ కాలనీలో ఇరవై రెండున్నర లక్షల రూపాయలతో సీసీ రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. స్థానికంగా ఉన్న కార్పొరేటర్ కానీ, అదేవిధంగా ఇతర కూటమి నాయకులు, స్థానిక పెద్దలతో కలిసి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఈ ఈ డివిజన్లో ఇరవయో డివిజన్లో దాదాపు ఐదు కోట్ల ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో వివిధ రకాల అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. అది రోడ్లైనా, డ్రైన్ అయినా, ఇతరితర అవసరాలకు సంబంధించి ఈ సంవత్సరం ఎనిమిది నెలల కాలంలో ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఈ డివిజన్ కేటాయించడం జరిగింది. దీంట్లో నాలుగు కోట్ల రూపాయల పనులు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. కోటి రూపాయల పనులు ఆల్రెడీ పనులు జరుగుతున్నాయి. మిగతా డెబ్బై లక్షలు టెండర్ ప్రాసెస్ లో ఉన్నాయి. మునుపెన్నడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా అభివృద్ధి పైన నిరంతరం కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఆయా డివిజన్లకు సంబంధించి, ఆయా గ్రామాలకు సంబంధించి ప్రత్యేకంగా ఒక ప్రణాళిక వేసుకొని, ఎందుకంటే ఏదో ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారో ఎప్పుడో వచ్చే విధంగా కాకుండా నిత్యం కూడా ప్రతి గడప కూడా నాలుగు సార్లు, ఒకటికి నాలుగు సార్లు ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి గడప శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు తిరుగున్నారు. కాబట్టి ప్రతి డివిజన్లో ఆ డివిజన్లో ఉన్న కాలనీలు, అదేవిధంగా గ్రామాలు పూర్తిగా క్షుణ్ణంగా అవగాహన ఉంది. అందుకని ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఏ అవసరమో అభివృద్ధి పరంగా అన్ని అభివృద్ధి పనులు గత సంవత్సరం కాలంలో మీరు అందరికి కూడా తెలుసు. ఎన్నో రోడ్లు, ఎన్నో డ్రైన్లు, కరెంటుకు సంబంధించి కానీ, అదేవిధంగా ఇరిగేషన్కి సంబంధించి కానీ ఎన్నో రకాలుగా కొన్ని కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరిగినాయి. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు కానీ ప్రత్యేకంగా సంక్షేమ పథకాలు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఒక పక్కన సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ అభివృద్ధి పనులు కూడా నియోజకవర్గంలో ఎక్కడ ఆగకుండా అన్ని విధాల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు ఎన్నికైన తర్వాత అభివృద్ధి అనేది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పరుగులు తీస్తా ఉంది. అయితే చాలా పెద్ద నియోజకవర్గం, అదేవిధంగా విలీన గ్రామాలు ఉన్న నియోజకవర్గం, ఎప్పటికప్పుడు నిరంతరం కూడా అభివృద్ధి చెందే నియోజకవర్గం, నిరంతరం కూడా ఎక్కడికక్కడ కాలనీలు కూడా ఎక్స్టెన్షన్ అవుతా ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని చేయగలిగాం, ఇంకా కూడా చేయాల్సింది కూడా ఉంది. దాని మీద కూడా ప్రతిరోజు కూడా అధికారులతో మాట్లాడుతున్నాం, స్థానికంగా ఎక్కడికక్కడ డివిజన్ నాయకులు పెద్దలతో మాట్లాడుతున్నాం. శక్తి వంచన లేకుండా ఎప్పుడెప్పుడు ఎక్కడ ఏం చేయాలో నిధుల లభ్యతను బట్టి వీలున్నంత వరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంకా మరింత అభివృద్ధి చేసేదానికి శక్తి వంచన లేకుండా అటు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఎమ్మెల్యే గారి కార్యాలయం కానీ, కార్పొరేటర్లు కానీ, డివిజన్ అధ్యక్షులు కానీ, అదేవిధంగా పార్టీ నాయకులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ అందరం ఐకమత్యంగా కలిసి ఒకటే లక్ష్యం, నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరంగా ముందు వరుసలో ఉంచాలి. ఇన్ని మంచి పనులు చేస్తున్న కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, నిరంతరం నియోజకవర్గంలో పర్యటిస్తున్న శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని మీరందరూ ఆశీర్వదించాలని.